సార్, ఎక్కువ మంది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా రకాల food తీసుకోవడము, లేకుంటే జిమ్ చేయడము, లేకుంటే ఇతర యాక్టివిటీస్ చేయడము చేస్తూ ఉంటారు. బట్ ఎంత తక్కువ తిన్నా, ఎంత జిమ్ చేసినా, ఎంత వర్కౌట్ చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు అని చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అయితే బాగుంటుంది, ఎలాంటి food తీసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు మీరు చెప్పేటట్టు కొందరు ట్రై చేస్తారు కానీ వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వట్లేదు. సో వెయిట్ లాస్ చేయాలంటే మనం ఏమేం చేయాలి? ఒకటి diet కంట్రోల్ చేయాలి, ప్లస్ హోమియోపతి మెడిసిన్స్ ఏమో దాంట్లో చాలా వరకు బెనిఫిషియల్ ఉంటుంది. హోమియోపతి మెడిసిన్స్ వాడితే within 5 months to 6 months 15 kgs వరకు కూడా లూజ్ చేయొచ్చు ఒక మనిషి. అండ్ చాలామంది ఈ మధ్య వేరే వేరే రకాల డైట్స్ ఫాలో చేస్తున్నారు. అండ్ కొందరికి రిజల్ట్స్ వస్తున్నాయి, కొందరికి రిజల్ట్స్ రావట్లేదు. ఎందుకు రావు రిజల్ట్స్ అంటే దీనికి రెండు కారణాలు ఉంటాయి, మనం డివైడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి ఫిజియోలాజికల్, వాళ్ళ బాడీ మెటబాలిజం అంత ఫాస్ట్ లేదు, లేదు అంటే వాళ్ళు తినే diet కరెక్ట్ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ వాళ్ళు diet కంట్రోల్ చేసుకున్న ఎక్స్పెక్టెడ్ ఫిజికల్ యాక్టివిటీ వాళ్ళకి లేదు. మనం వెయిట్ ఎప్పుడు పెరుగుతాం? ఎప్పుడైతే అంటే ఏం హెల్త్ ప్రాబ్లం లేదు మనకు, అయినా మనం వెయిట్ పెరుగుతున్నామంటే దానికి అర్థం ఏంటంటే మన బాడీకి ఎంత అవసరం మనం దానికన్నా ఎక్కువ తింటున్నాం.
ఓకే.
లేదు అంటే మనం తింటున్నాం కానీ మనకు ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేదు. సో మనం తీసుకునేది ఎప్పుడైతే మెటబలైజ్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవుతుంది, ఎనర్జీ మనం స్పెండ్ చేయట్లేదు, ఆటోమేటికల్లీ అది బాడీలో స్టోర్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాథలాజికల్ కాజెస్ కూడా ఉంటాయి వెయిట్ గెయిన్కి. అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, పీసీఓడి ఉన్న వాళ్ళకి, లేదంటే ఇప్పుడు కొందరికి బీపీ ఉంటుంది, బీపీ ఉంటే వాళ్ళకు కూడా వెయిట్ పెరగచ్చు అనమాట. అది కారణం కాకుండా కొందరికేమో ఇప్పుడు ఏదైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటారు, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ఉంది, ఇన్ఫర్టిలిటీకి వాళ్ళు ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు, హార్మోనల్ థెరపీస్ మీద ఉన్నారు, వాళ్ళకు కూడా వెయిట్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళు diet చేసినా ఒక్కొక్కసారి వెయిట్ తగ్గదనమాట.
అంటే సార్, ఇప్పుడు ఒక పర్సన్ వితౌట్ డాక్టర్ ఒక diet మెయింటైన్ చేస్తే జస్ట్ ఫుడ్డే సరిపోతుందంటారా, దాంతోపాటు మెడిసిన్ యాక్టివిటీస్ ఉండాలంటారా?
అంటే మీరు సెల్ఫ్గా diet చేయడం అనేది కరెక్ట్ అని నేను అనను. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా diet చేస్తున్నారంటే వాళ్ళ బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుంది, వాళ్ళ బాడీ ఎట్లా ఫంక్షన్ చేస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. సో ఏదైనా డైటీషియన్ని కానీ డాక్టర్ని కానీ కలిసి మీరు diet డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నోసార్లు ఏమవుతుంది, పేషెంట్ ఇప్పుడు నా దగ్గర ఒక పేషెంట్ ఉండే, ఆయన వెయిట్ 145 kgs ఉండే అనమాట. ఆయన ట్రై చేశాడు, బట్ ఆయనకు అది కుదరలేదు. It started affecting his sugar levels and thyroid levels. So దాని తర్వాత మనం కన్సల్ట్ అయినాక మనం ఒక diet plan, treatment plan, physical activity అన్నీ ప్లాన్ చేసి వాళ్ళకి ఇచ్చినాము. ప్లస్ రెగ్యులర్ మానిటరింగ్ అనేది ఉంటుంది. So it is better you consult somebody.
అంటే సార్, ఈ వెయిట్ ఎక్కువ పెరగడంలో రకాలు కూడా ఉంటాయంటారా?
ఇప్పుడు చూడండి, వెయిట్ పెరగడం అంటే మన బిఎంఐ ప్రకారం మన వెయిట్ ఉందంటే నార్మల్ వెయిట్, మన బిఎంఐ కన్నా కొంచెం ఎక్కువ ఉంది అంటే అది ఓవర్ వెయిట్, చాలా ఎక్కువ ఉందంటే అది ఒబేసిటీ. అట్లా వేరే వేరే టైప్స్ ఉంటాయన్నమాట వెయిట్ పెరగడంలో.
అంటే ఈ థైరాయిడ్ పేషెంట్లు కాకుండా వితౌట్ అంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎలాంటి diet ఫాలో చేస్తే బాగుంటుందని మీరంటారు?
ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్టు ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేదు, బట్ స్టిల్ వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతుందంటే మనం ఏం డిస్కస్ చేసినాం, ఐదర్ ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంది ఆర్ ఎల్స్ వాళ్ళు తినే ఆహారం ఏమో ఎంత తీసుకోవాలి దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారు. సో నేను ఒక సింపుల్ diet చెప్తాను, వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు ఈ diet తోటి. ఏంటంటే దీన్ని హాఫ్ మీల్ diet అంటారు. అంటే ఇప్పుడు మీరు తినని కూర్చుంటారు కదా, అప్పుడు ఇమాజిన్ చేసుకోవాలి ఎంత తినాలనేసి.
Okay
so for example morning మీరు ఇడ్లీ తింటున్నారు, మీ మైండ్ని మీరు అడగాలి ఎన్ని ఇడ్లీలు తినొచ్చు అనేసి. చిన్న చిన్న ఇడ్లీలు ఉన్న మైండ్ ఏమో 4 అని ఆన్సర్ ఇచ్చింది అనుకోండి, మీరు 2 ఇడ్లీసే తినాలి.
okay okay
మీరు 2 ఇడ్లీస్ తినేసి దాని తర్వాత మీరు ఆపేసేయాలి. అయితే ఏమవుతుంది, మీరు ఎంత క్యాలరీస్ అయితే తీసుకుంటున్నారో అది హాఫ్ చేసేస్తున్నారు. దాని తర్వాత మధ్యాహ్నం లంచ్కి మీరు రైస్ తీసుకుంటారనుకోండి, మీరు మెజర్ చేసుకోవాలి బౌల్స్లో. మీకు 2 బౌల్స్ తినాలనిపిస్తే 1 బౌల్ తినండి, 1 బౌల్ తినాలనిపిస్తే హాఫ్ బౌల్ తినండి, అక్కడితోటి ఆపేసేయండి.
ఓకే
అండ్ దాంతోపాటు మీరు కొన్ని హోమియోపతి మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఫైటోలెక్కా అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఫైటోలెక్కా 1 mg పొటెన్సీలో ఈ diet చేస్తూ daily 5 drops in 1 cup of water morning and night 2 times తీసుకోండి. అండ్ ఈ diet మీరు రెగ్యులర్ కంటిన్యూ చేయండి. 3 months 4 monthsకి ఆల్మోస్ట్ 6 kgs to 10 kgs మీరు లూజ్ చేస్తారు. దాని తర్వాత మీరు ఈ diet ఆపేసేయచ్చు, కానీ మళ్ళీ పాత diet కి వెళ్ళొద్దు, ఎందుకంటే పాత diet వల్ల మనకు వెయిట్ గెయిన్ అవుతుండే. సో ఇప్పుడు మీరు 2 ఇడ్లీలు తింటున్నారు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్, మళ్ళీ దాంట్లో కొంచెం క్వాంటిటీ ఇంక్రీజ్ చేయాలి. ఇంతకుముందు మీరు 4 ఇడ్లీలు తింటుండే అంటే ఇప్పుడు మీరు 2.5 లేకపోతే 3 ఇడ్లీలు తినండి. అట్లనే మధ్యాహ్నం కూడా కొంచెం క్వాంటిటీ ఇంక్రీజ్ చేయండి, దాంతో వెయిట్ స్టెబిలైజ్ అయిపోతుంది, ఇంకా వెయిట్ లాస్ అవ్వదు. అండ్ అదే diet మీరు కంటిన్యూ చేసుకోండి. సో ఇట్లా ఏంది దీని బెనిఫిట్ ఏంది, మనం ఏ food అవాయిడ్ చేయట్లేదు, ఎటువంటి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయట్లేదు, అండ్ కీటో diet అటువంటి ఏవి మనం ప్రిఫర్ చేయట్లేదు. Normal food, simple food, home food తింటున్నాం, దాంతో మనం వెయిట్ లాస్ చేస్తున్నాం. So this is the best method. ఒకవేళ థైరాయిడ్ పేషెంట్స్ ఉన్నా, పీసీఓడి పేషెంట్స్ ఉన్నా, హైపర్టెన్సివ్ పేషెంట్స్ ఉన్నా, వాళ్ళకి వెయిట్ చాలా పెరుగుతుంది, వాళ్ళు వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవాలంటే నాకు కన్సల్ట్ అవ్వచ్చు. నేను హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇస్తాను అండ్ diet కూడా డిజైన్ చేసి ఇస్తాను. సో దాంతో వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది అనమాట. థైరాయిడ్ ఉన్నా తగ్గిపోతుంది, దాంతో వెయిట్ లాస్ కూడా అయిపోతుంది.
okay.
So that are the benefits of homeopathy. పర్మనెంట్గా తగ్గిస్తుంది హోమియోపతి.
సార్, ఇప్పుడు ఈ వెయిట్ లాస్ అవ్వడానికి ఎంత ప్రయత్నిస్తూ ఉంటారో కొంతమంది పీపుల్స్కి బెల్లీ ఫ్యాట్ అనేది అంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఇట్లా అంటే ఎక్కడైనా వర్క్ చేసే పీపుల్స్కి వర్కౌట్ చేయడము లేకపోతే జిమ్స్కి వెళ్ళడము చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇంట్లో బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చా?
మేడం, ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ అని మీరు అన్నారు కదా, ఇప్పుడు ప్రతి మనిషి కాన్స్టిట్యూషన్ అనేది వేరే. కొందరికి ఫ్యాట్ ఏమో ఇప్పుడు నేను చెప్పిన diet కానీ physical activity at least 15 minutes అట్లా స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే 24 అవర్స్ ఉంటాయి. 8 గంటలు మనం పడుకున్నా, 8 గంటలు జాబ్ చేసినా మన దగ్గర 8 గంటలు ఇంకా ఉన్నాయి కదా, దాంట్లో 15 నిమిషాలు బ్రిస్క్ వాక్ చేసినా చాలు.
ఓకే.
అండ్ దాంతోపాటు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్యాట్ లాస్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది, కొందరికి ఫేస్ మీద ఫస్ట్ తగ్గుతుంది, కొందరికి చెస్ట్ మీద ఫస్ట్ తగ్గుతుంది, కొందరికి బెల్లి మీద ఫస్ట్ తగ్గుతుంది, కొందరికి బెల్లి లాస్ట్ తగ్గుతుంది.
Okay.
So only belly fat తగ్గాలంటే ఒకవేళ వాళ్ళ జెనెటిక్స్లో బెల్లీ ఫ్యాట్ తగ్గాలని ఫస్ట్ అది ఉంటే అది తగ్గుతుంది, లేకపోతే జనరలైజ్డ్ వెయిట్ లాస్ ఉంటుందన్నమాట. అండ్ జనరలైజ్డ్ వెయిట్ లాస్ ఉన్నప్పుడు ఆటోమేటికలీ బెల్లి మెల్లమెల్లగా లోపలికి వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట.
లవ్ ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.